Hi friends, Telangana రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. కొత్త ఆసరా చేత పెన్షన్లు భారీగా అయితే పెంచారు. మరి ఇప్పటి వరకు కూడా ఈ నెల అంటున్నారు, పెంచారంటున్నారు, ఇప్పటికి కూడా పెంచింది లేదు, చేసింది లేదు, ఎప్పుడు ఇస్తారు అనేసి చాలామంది అయితే ఒక ప్రశ్న అనేది అడగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అయితే చెప్తానండి. స్కిప్ చేయకుండా అయితే వీడియో అయితే చూస్తేనే మీకైతే అర్థమవుతుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోకండి. కింద ఆల్ బటన్ సింబల్, గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు పెన్షన్లు అయితే పెంచారు, 14,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు సీఎం గారు. కానీ ఇప్పుడు కొంత అమౌంట్ అనేది తగ్గుతుంది కాబట్టి ఆర్థిక ఇబ్బందుల వల్ల కొద్ది రోజులు మీకు పెంపు అనేది లేట్ అవుతుందనేసి చెప్పడం జరిగింది మన ప్రభుత్వం సీఎం గారు. తర్వాత ఖచ్చితంగా అయితే మేము పెంచుతాము. ఒక్కొక్క గ్యారంటీలో, 6 గ్యారంటీలో ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 6 గ్యారంటీలో ఒక్కొక్క గ్యారంటీని మేమైతే అమల్లోకి తీసుకొస్తాము. ఖచ్చితంగా అయితే ఈ పెంపు అనేది చేస్తాము. వృద్ధులకైనా, వితంతువులకైనా, ఒంటరి మహిళలకు, వికలాంగులకు 4,000 నుంచి 6,000, డయాలసిస్ వారి హెచ్ఐబిడి చేనేత మగ్గం కార్యక్రమంలో కూడా 4,000 రూపాయలు అయితే ఖచ్చితంగా అయితే పెంచుతాము అనేసి చెప్తున్నారండి. మరి ఇప్పటి వరకు అయితే అమౌంట్ అనేది విడుదలైతే చేశారు. అప్డేట్ అయితే పెంపు అయితే వచ్చింది, కానీ కొద్ది రోజులు టైం అనేది పడుతుందని చెప్తున్నారు. Thanks for watching.